Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే బ్యాంక్ నిఫ్టీలో three forty one points market అయితే డౌన్ అయ్యి fifty three thousand six hundred sixty one దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో మార్కెట్ మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ యాక్చువల్లీ నిన్న మార్కెట్ అయితే ఒక మంచి అంటే రికవర్ అయింది. మార్కెట్ ఇంకా ఇక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. ఎందుకంటే స్ట్రాంగ్ సపోర్ట్ జోన్లో మార్కెట్ కొంచెం రికవర్ అయింది కాబట్టి అలా అనుకున్నాను. కానీ ఈరోజు అయితే మళ్ళీ ఫాలో అయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే మళ్ళీ ఏదైతే నిన్న రికవర్ అయిందో అదే విధంగా మార్కెట్ అయితే దూసుకుంటూ కిందకు వచ్చింది. సో రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తాను. ముందుగా నేనైతే ఈ ఈ రోజు అయితే ట్రేడ్ ఎలా తీసుకున్నానో క్లియర్గా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. స్టార్టింగ్ మీరు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక చూస్తే ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది. సో యాక్చువల్లీ బుల్లిష్ క్యాండిల్ వస్తే నేను కాల్ ఆప్షన్ తీసుకుందాం అనుకున్నాను, బట్ బేరిష్ క్యాండిల్ వచ్చింది. సో వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ మార్కెట్ అనేది కొంచెం మళ్ళీ రికవరీ, దాని తర్వాత మార్కెట్ కనుక చూస్తే ఒక ఒక స్మాల్గా మా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అయ్యి మళ్ళీ అలాగే కొలాప్స్ అయిపోయింది ఫ్రెండ్స్ మార్కెట్. ఎప్పుడైతే మార్కెట్లో గ్లోబల్ మార్కెట్ ఓపెన్ అయిందో అప్పటి నుంచి మార్కెట్ అయితే ఒక కొలాప్స్ వన్ సైడ్ ర్యాలీ అయితే జరిగింది. ఇక్కడ ఇక్కడ చాలా మందికి అయితే ఈ ర్యాలీని క్యాప్చర్ చేసుకుంటారు. కానీ నేనైతే ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు యాక్చువల్లీ నేను ఇక్కడ మార్కెట్ అనేది ఇక్కడ కన్సల్టేషన్ అయిన తర్వాత ఇక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి వెళ్తాను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఫాల్ అయింది. ఫాల్ అయిన తర్వాత నేను ఇక్కడ మళ్ళీ ఫాల్ అయిన తర్వాత ఈ లెవెల్ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత సరే ఈ ఈ క్యాండిల్ వెయిట్ చేసి ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. కానీ రిస్క్ అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ క్యాండిల్ తర్వాత ఎంట్రీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఏమైనా ఒక కన్సల్టేషన్ అయిపోతుందేమో అని ఒక చిన్న భయంతో నేను ఇక్కడ ఎంట్రీ తీసుకోలేదు. ఈ రోజు అంతా నాకు ఓవరాల్గా అయితే నేను మార్కెట్ ఈ లెవెల్ వరకు ఫాలో అయింది. బట్ తెలిసినా సరే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు స్టార్టింగ్ ఏదైతే ఒక ట్రేడ్ సెటప్ సెట్ అవ్వలేదో దాంతోపాటు ఇక్కడ నుంచి మార్కెట్ పైకి వెళ్తాను అనుకున్నది ఫాలో అయిందో కొంచెం నాకు రిస్క్ అనిపించింది అనమాట. ఈ రిస్క్ ఎందుకు తీసుకోవడం అవసరమా అని ఇంకా తీసుకోలేదు. ఓవరాల్గా అయితే నేను ఈ ఈ రోజు అయితే ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. సో ఇంకా రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో రేపు market first fifteen minutes candle కనుక ఈ లెవెల్ ఏదైతే బ్రేక్అవుట్ అయిందో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయ్యి ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్ కింద క్లోజ్ అవుతుందో మీరు వెంటనే పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. మార్కెట్ క్లియర్గా ఫాలో అయ్యే సైన్ అయితే కనిపిస్తుంది. బట్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితేనే తీసుకోండి, ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపు వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. రేపు మార్కెట్ కొంచెం ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. తిరిగి మళ్ళీ మనం రేపు వీడియోలో కలుద్దాం. Thanks for watching.